ఒకళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో అగ్ర హీరో, మరొకళ్ళు తమిళ రాష్ట్రంలో అగ్ర హీరో. ఇద్దరు అగ్ర హీరోలే. ఒకళ్ళేమో లక్ష పుస్తకాలు చదివిన వాళ్ళకి జ్ఞానం లేదు, ఇంకొకళ్ళు క్యాజువల్ డిగ్రీ చేసిన వాళ్ళకి లక్ష పుస్తకాలు చదివినంత జ్ఞానం ఉంది. వాళ్ళిద్దరికీ మాస్ ఫాలోయింగ్ ఉంది, చెప్పలేనంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఒకళ్ళేమో పొత్తు లేకుండా పోటీకి రారు, ఇంకొకళ్ళేమో పొత్తు లేకుండానే పోటీకి వస్తాను అంటున్నారు. వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, తమిళనాడు TVK party అధినేత vijay thalapathy. వీళ్ళిద్దరి స్పీచెస్ మధ్య తేడా ఏంటి అనేది ఈ వీడియోలో మనం డీటెయిల్ గా డిస్కస్ చేద్దాం. తమిళనాడు టీవీకే పొలిటికల్ పార్టీ అధినేత vijay thalapathy మొదటి స్పీచ్, రెండో స్పీచ్ విన్న తర్వాత ఆ స్పీచ్ని ఎందుకో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్తో కంపేర్ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి నేను ఆ వీడియోస్ని మళ్ళీ రివిజన్ చేశాను. పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్టార్టింగ్లో ఎటువంటి స్పీచెస్ స్పీచెస్ ఇచ్చారు, సో ఆ స్పీచెస్ అప్పటి నుంచి స్టిల్ ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి స్పీచెస్ ఏ విధంగా ఉన్నాయి, మన vijay thalapathy స్పీచెస్ ఎలా ఉన్నాయి అని కంపేర్ చేస్తే లక్ష పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ గారిని జస్ట్ క్యాజువల్ డిగ్రీస్ ఉన్న మన విజయ్ తలపతిని ఒకసారి పోలిస్తే ఈ లక్ష పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ కంటే కూడా vijay గారు బెటర్ అని చెప్పి స్పీచెస్ వింటే క్లియర్గా అర్థమైంది. ఏంటి ఇంత క్లియర్గా ఎలా చెప్తున్నావు అంటే, పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ సిద్ధాంతాలు ఏదైతే ఆయన మెన్షన్ చేసుకున్నారో, అంటే పార్టీ పెట్టే ముందు ప్రతి పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలకి అనుగుణంగానే ఆ పార్టీ యొక్క వ్యవహారంగానే ఆ పార్టీ యొక్క ఆ పార్టీ అడుగులు వేస్తూ ఉంటారు. ఆ సిద్ధాంతాలకి అగేన్స్ట్గా అయితే పార్టీ ఎప్పుడు మూవ్ అవ్వదు. కానీ పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు అంటే పార్టీ పెట్టిన రెండు వేల పద్నాలుగులో పోటీ చేయడానికి అవకాశం వస్తే పాపం పవన్ కళ్యాణ్ గారికి అంత ఫాలోయింగ్ ఉన్నా సరే అప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్సిపి, రెండు టీడీపీ పార్టీ. సో ఈ రెండు ప్రధాన పార్టీలకి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఫాలోయింగ్తో ఆయన పోటీ చేయకుండా డైరెక్ట్ గానే ఇండైరెక్ట్ గానో టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి అటు వైఎస్ఆర్ సిపి పార్టీకి మద్దతు లేకుండా వామపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నాయో, అంటే బీజేపీ, సిపిఐ, సిపిఎం ఏదైతే ఉన్నాయో ఆ పార్టీలన్నింటినీ కలుపుకొని ఒక ఫ్రంట్గా ఏర్పడి పోటీ చేయడం జరిగింది. సో ఆ పోటీలో కూడా పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడి పోటీ చేసిన ఓడిపోవడం జరిగింది. janasena ఓన్లీ ఒక సీటుకే పరిమితమైంది. సో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మళ్ళీ సింగిల్గా పోటీ చేస్తే ఇంకా భవిష్యత్తు ఉండదు, janasena పార్టీకి తాళాలు వేసుకోవాలని చెప్పి అనిపించిందేమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, టీడీపీ, బీజేపీ Janasena ఈ మూడు ఫ్రంట్గా ఏర్పడి అఫ్ కోర్స్ విజయం సాధించాయి అనుకోండి. సో పవన్ కళ్యాణ్ గారి ఈ ఎంటైర్ సినారియో చూస్తే ఇంకో విషయం గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు ప్రెసెంట్ పరిపాలనలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సందర్భం వచ్చినా సరే సిబిఎన్ గారి ముందు కానీ ఇంకా ఇతరితర ఈవెంట్స్ అంటే ప్రభుత్వకు సంబంధించిన కార్యక్రమాల్లో సిబిఎన్ గారితో కలిసి ఇంకా పదిహేను సంవత్సరాలు ట్రావెల్ చేస్తాను అని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో ఇక్కడే వచ్చింది ప్రాబ్లం. పవన్ కళ్యాణ్ గారికి స్టామినా లేదా? లక్ష పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ గారికి ఎంతో జ్ఞానం ఉండాలి. సిబిఎన్ గారి కంటే, జగన్ గారి కంటే, vijay thalapathy గారి కంటే నాకు తెలిసి ప్రపంచంలోనే లక్ష పుస్తకాలు ఎవరు చదివి ఉండరు. సో లక్ష పుస్తకాలు చదివిన వ్యక్తికి చాలా జ్ఞానం ఉండాలి. సో అటువంటి జ్ఞానశీలి కలిగిన పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా ఎందుకు పోటీ చేయడానికి ముందుకు రావడం లేదు? ఇంకో వెర్షన్ ఏంటంటే vijay గారు మాట్లాడిన రెండు సభల్లోనూ, అంటే పార్టీ పెట్టిన మొదటి సభలోనూ మొన్న మధురలో జరిగిన రెండో సభలోనూ కూడా ఎక్కడా కూడా మతానికి సంబంధించి కానీ సనాతన ధర్మానికి సంబంధించి కానీ యూత్ని రెచ్చగొట్టే విధంగా కానీ ఎటువంటి కామెంట్స్ కూడా చేయలేదు. ఓన్లీ రాజ్యాంగ పరంగా మాట్లాడడం జరిగింది. ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ప్రజల సమస్యల మీద మాట్లాడడం జరిగింది. Future of India, future of Tamil Nadu గురించి మాట్లాడడం జరిగింది. కానీ ఆయన సభ పెట్టింది మధుర మీనాక్షి టెంపుల్, అంటే చాలా చారిత్రకమైన, ఆ మధురైకి ఒక చారిత్రకమైన హిస్టరీ ఉంది. సో ఆ హిస్టరీ ఉన్న ప్లేస్లో, మధుర మీనాక్షి టెంపుల్ ఉన్న ప్లేస్లో ఆయన కావాలంటే హిందూ ఓటింగ్ని ఆయన పుల్ చేసుకోవడానికి సనాతనిగా కొన్ని కామెంట్స్ చేయొచ్చు. కానీ ఆయన సనాతనిగా కానీ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలా మతాలని డివైడ్ చేసే కామెంట్స్ ఎక్కడ కూడా ఆయన చేయలేదు. సో దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఆయనకి అందరూ కావాలి, అందరితో కలిసి ప్రయాణించాలి అని చెప్పి vijay thalapathy గారు ఆయన స్పీచ్లో క్లియర్గా తెలుస్తుంది. కానీ మన పవన్ కళ్యాణ్ గారు మాత్రం I'm unapologetic Sanatani అని భారీ డైలాగులు వేసుకొని, కాషాయ దుస్తులు వేసుకొని ఒక డూప్లికేట్ సనాతనిగా అవతారం ఎత్తారు. డూప్లికేట్ సనాతని ఎందుకు అంటున్నారంటే, ఒకవైపు రాష్ట్రంలో దేవాలయాల్లో ఇబ్బందులు ఉంటా ఉంటే ఈ సనాతని పవన్ కళ్యాణ్ గారు ఒక్క కామెంట్ కూడా చేయడం లేదు. తిరుమల తొక్కిసలాటలో కొంతమంది చనిపోతే దాని గురించి ప్రభుత్వాన్ని నిందించడం మానేసి ఇది ప్రాయశ్చిత్తం నేనే తీసుకుంటాను అని చెప్పి ఆయన ఏదేదో దీక్షలు చేయడం జరిగింది. అంతేగాని అక్కడ జరిగిన సంఘటనకి కారణం ఎవరు, వాళ్ళని శిక్షించండి అని మాత్రం చెప్పలేదు. Because of ఆయన కూటమిలో వన్ ఆఫ్ the partner కాబట్టి. అలాగే మొన్న వైజాగ్ ఒక టెంపుల్లో గోడ కూలి కొంతమంది చనిపోవడం జరిగింది. అక్కడ కూడా ఆయన డూప్లికేట్ సనాతని సైలెంట్ గా ఉన్నారు. మొన్న రీసెంట్ గా ఏదో ఫిల్మ్ ఈవెంట్ లో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు కాబట్టి మీరంతా ఖాళీగా ఉన్నారు, ఏం చేస్తారు, మంచి బైక్స్ స్టంట్ చేసుకొని వెళ్ళండి అని చెప్పి యూత్ని రెచ్చగొట్టే విధంగా కామెంట్స్ చేయడం జరిగింది. అదే vijay గారిని కంపేర్ చేస్తే ఆయన రెండు సభల్లో కూడా యూత్ మీద ఎటువంటి యూత్ని రెచ్చగొట్టే విధంగా ఎటువంటి కామెంట్ చేయలేదు. యూత్కి ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో తమిళనాడులో అన్ఎంప్లాయ్మెంట్ గురించి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇలా ఓవరాల్ గా కంపేర్ చేసుకుంటా పోతే ఇద్దరు అగ్ర హీరోలే. పవన్ కళ్యాణ్ గారికి మాస్ ఫాలోయింగ్ ఉంది, vijay thalapathy గారికి కూడా మాస్ ఫాలోయింగ్ ఉంది. కానీ ఇద్దరు హీరోల్ని కంపేర్ చేస్తే లక్ష పుస్తకాలు చదివిన పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా నార్మల్ గ్రాడ్యుయేట్ డిగ్రీస్ ఉన్న vijay thalapathy గారు వెయ్యి రేట్లు నయమని చెప్పి ఆయన మాట్లాడే స్పీచెస్ కంపేర్ చేస్తే క్లియర్ గా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు హిందీ లాంగ్వేజ్ విషయంలో పొలిటికల్ గా మాట్లాడితే, కానీ vijay thalapathy గారు మాత్రం చాలా పొలైట్ గా ఆన్సర్ ఇచ్చారు. సో ఎక్కడే తెలుస్తుంది తేడా ఏంటనేది. vijay thalapathy గారు ఈ విధంగానే ఆయన స్పీచెస్ కంటిన్యూ చేస్తే, ఎటువంటి రిలీజియన్ యాక్సెప్ట్ లో ఆయన మాట్లాడకుండా ఆయన ఈ విధంగానే కరెక్ట్ వేలో వెళ్తే గనక తప్పకుండా ఆయన తమిళనాడులో ఒక మంచి ఫిగర్తో సీఎం అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. Thank you.